స్థానిక టౌన్ హాల్లో ఏర్పాటు శ్రీ పరంజ్యోతి శ్రీ శక్తి వరం కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ఈ స్త్రీ శక్తివరం ప్రక్రియలో స్త్రీలలో శ్రీ సర్వదేవ పరంజ్యోతి స్త్రీ శక్తి అనే ఉన్నత చైతన్యమును నింపుతారు. ఆ తరువాత ఆ స్త్రీ తాను అనుకున్న రంగములో ఎదగగలుగుతారు. ఆమెకు కావాల్సిన జ్ఞానం వస్తుంది. ఆమెకు తన ఇష్టదైవంతో దృఢమైన బంధం పెరుగుతుంది. ఆ తరువాత శ్రీ సర్వదేవ పరంజ్యోతి ఆమెకు అవసరమైనప్పుడు తన అంతరంగము నుండి మార్గనిర్దేశనం చేస్తారు. తద్వారా స్త్రీ తన సమస్యలను కుటుంబం ముందుకు తీసుకుని వెళుతుందని, సమస్యలను మరియు సమాజ సమస్యలను సులభముగా తీర్చగలుగుతారు. స్త్రీ శ్రీ పరంజ్యోతి దైవిక రక్షణలో జీవిస్తారు. ప్రశాంతత కోరుకున్న వారికి ప్రశాంతత లభిస్తుంది అని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి సుమారు 500 మందికి పైగా పాల్గొన్నారు. అనంతరం అన్న ప్రసాదాలు ఏర్పాటు చేశారు.
మేడం, ఒక్క కొంచెం పక్కన వస్తారా? మేడం, కొంచెం అడ్డం లేరు మీరు.
ప్రశాంతి గారికి కానీ సన్మానించడానికి తెలుసు అయితే లక్ష్మి.
కొంచెం డౌన్ చేయండి.
పరంజ్యోతి అమ్మవారి చారిటబుల్ సౌజన్యంతో జరుగుతున్న చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ అయిన సౌజన్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీశక్తి వరం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ ఇలా చేస్తున్నామని చెప్పి మల్లికార్జున అన్న, తను, భారతి గారు ఇద్దరు వచ్చి నన్ను పిలిచినప్పుడు నేను నిజంగానే చాలా బిజీగా ఉన్నాను. సైక్లోన్ వల్ల మీకు అందరికీ తెలిసిందే, మన జిల్లా చాలా, దానివల్లే కొంచెం లేట్గా కూడా వచ్చాను. లేట్గా వచ్చినందుకు ముందుగా క్షమించాలి. స్త్రీ శక్తి అనేది ఎవరో ఎవరికో ఇస్తే వచ్చేది కాదు. ఆ శక్తి మనలోనే ఉంది. మన జీవితాలు మనమే రాసుకోగలం. ఎందుకంటే ఏదైనా కూడా ఒక కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము అంటే ఫస్ట్ కుటుంబాన్ని చక్కదిద్ది, కుటుంబంలో ఉన్న పెద్దల మన్ననలు పొంది, ఆ కుటుంబాన్ని సరైన గాడిలో తీసుకెళ్ళి, భర్త బాగోగులు, పిల్లల భవిష్యత్తు, పెద్దవాళ్ళ పట్ల గౌరవం, ఇవన్నీ కలిగి ఉన్న ఏ స్త్రీమూర్తి అయినా మనము మనలో ఎంత శక్తి ఉందో ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ఆలోచించుకుంటే అది మనకే కనిపిస్తుంది. మనం స్త్రీలు శక్తివంతులు అని చెప్పి మనకి వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లేదు. మనస్సాక్షే దానికి మనకి ఎంత శక్తివంతులమో మనకి మన మనస్సాక్షి మనకి ప్రతిబింబం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనం ముందుకు సాగుతూనే ఉండాలి. ఆత్మస్థైర్యంతో, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఎప్పుడు మనం ఒక తప్పట అడుగేస్తామో ఆ రోజు మనం తలదించుకోవాలి. కానీ ధైర్యంగా ఏ అడుగు ముందుకేసినా ఒకరేదో అనుకుంటారని, ఒకరేదో చేస్తారని, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు కదా, మన జీవితం మనకి ముఖ్యం. అలాగని ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఓర్పుతో దాన్ని ఎదుర్కొని సరైన మార్గంలో ముందుకెళ్ళాలి. ఎక్కడ మారల్ వాల్యూస్ అనేటివి వదిలిపెట్టకూడదు. Moral values, positiveness and be present. అంటే మీరు ఏ పని చేసినా, ఈరోజు మనం ఇంట్లో కూర్చొని వంట చేస్తున్నాం, వంటలో కాన్సన్ట్రేట్ చేయండి. బయటకు వచ్చి ఇంకొక పని చేస్తున్నాం, దాంట్లో కాన్సన్ట్రేషన్. పిల్లల్ని పెంచుతున్నాం. ప్రతి బిడ్డ ఈ దేశానికి అందించే భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, తల్లుల చేతుల్లో ఉంది, స్త్రీల చేతుల్లో ఉంది. ఎందుకంటే మన ఇంటి నుంచి ఒక ఆడబిడ్డని ధైర్యంగా పంపిస్తే ఆ ఆడబిడ్డ రేపు ఎంతో మందికి దిశానిర్దేశం చేయగలిగే శక్తి వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మనలో నుంచి. ఒక తల్లిగా మనం బిడ్డకి ఏది చెప్తామో అదే ముందుకెళ్తుంది. అలాగే ఒక మగ బిడ్డని ఎలా పెంచాలో, ఈ సమాజానికి ఎలా అందించాలో ముందు దాని గురించి మనం ఆలోచించి సరైన బిడ్డల్ని మనం మన దేశానికి, మన దేశ ప్రతిష్టని కాపాడే విధంగా మన ఇంట్లో నుంచి, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఆడబిడ్డని, మగబిడ్డని, లేదు ఇద్దరు మగబిడ్డల్ని, ఆడబిడ్డల్ని మనం పంపించగలిగామంటే మనం ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ ఏవి ఉండవు. ఆ శక్తి ఒక్క స్త్రీలోనే ఉంది. అదే ఈ స్త్రీ శక్తి వరం. ఇలాంటి ఇవి ఇంకా ఇంకా జరగాలని, ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా ఈ స్త్రీ శక్తి వరంలో పాల్గొన్న మీరందరూ కూడా దీన్ని ఇప్పుడు ఇక్కడ మేబీ 100 మంది ఉన్నారు, 200 మంది ఉన్నారు. తిరిగి మళ్ళీ మీరు ఈ స్త్రీ శక్తి వరం మళ్ళీ ఒక చైన్ లా కంటిన్యూ చేయాలని సౌజన్య గారు కూడా, భారతి గారు అందరూ కలిసి ఇలాంటి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని, మన సాంప్రదాయాల్ని, విలువల్ని, గౌరవాన్ని, స్త్రీకుండే గౌరవాన్ని ఎక్కడా తగ్గించకుండా వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి రావడం నిజంగా నాకెంతో సంతోషంగా ఉంది. Once again thank you Soujanya గారు, thank you Bharati గారు, thank you.